బుడగలు, నురుగు రావడానికి ప్రత్యేకత కారణం ఏంటో తెలుసా? ప్రకారం ఆరు వేల సంవత్సరాల నాటిది. బీర్లో బుడగలు, నురుగు రావడానికి కారణం ఏంటో తెలుసా? ఈ వీడియోలో మీరు ఎప్పుడు వినని విషయాలు చెప్పబోతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరు మొదటిసారిగా సుమారు ఆరు వేల ఏళ్ల క్రితం తయారు చేయబడింది. ఇక్కడి ప్రజలు సురేమియన్ అనే వ్యక్తి మొదటిసారి బీరును తయారు చేశారు. ఆ టైంలో బీరుని దేవతలకు అర్పించేవారు. ఇది చాలా పురాతన కాలంలో ఉన్న బుక్స్ బీరు తయారీకి సంబంధించిన సూచనలు ఉన్నాయి. బీరును దేవతలు పానీయం అని అనేవాళ్ళు. బీరులో బుడగలు, నురుగు ఎలా వచ్చింది? బీరును తయారు చేసే ప్రాసెస్ ని ఫెర్మెంటేషన్ అంటారు. ఇందులో ఈస్టు అనే సూక్ష్మజీవులు కీలక పాత్ర పోషిస్తాయి. ఆల్కహాల్ తో పాటు కార్బన్ డైఆక్సైడ్ సిఓ టూ విడుదల చేస్తుంది. అదే బుడగలు వస్తున్నట్టు కనిపించే గ్యాస్. ఇది బీరుకి నురగ ఇస్తుంది. నురగ అనేది కార్బనేషన్ వల్లే వస్తుంది. బీరు చేదుగా ఉండడానికి కారణం హోప్స్ అనే మొక్కలు. ఇవి బీరులో కొద్దిగా చేదు రుచిని ఇస్తాయి. చైనాలోని ఈజిప్ట్ లో బీరుకు సంబంధించిన పురాతన కాలం నాటి పుస్తకాలు ఉన్నాయి. ప్రపంచంలోనే సగటు వ్యక్తి ప్రతి సంవత్సరము సుమారు ఇరవై ముప్పై లీటర్ల బీర్లను తాగుతున్నారు. గిన్నిస్ బుక్ ప్రకారం ప్రపంచంలో సంవత్సరానికి ఎక్కువ బీర్లు తాగే దేశం ఏంటో మీకు తెలుసా? మీరు తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీకు తెలియని విషయం తెలిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.